హాయ్, హలో, అందరికీ నమస్తే. This is Pramila. Welcome back to Nellore Collections YouTube channel. ఈరోజు మీరు చూడబోతున్నటువంటి వీడియో ప్లాట్కి సంబంధించిన వీడియో అనమాట. వెరీ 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 లో బడ్జెట్లో ఉన్నటువంటి ప్లాట్స్ని నేను ఈరోజు మీకు చూపించబోతున్నానండి. సో ఇప్పుడు మనం ఎంటర్ అవుతున్నటువంటి ఈ లేఅవుట్ చాలా ఓల్డ్ లేఅవుట్ అండి. ఈ లేఅవుట్ గొలగమూడి దగ్గర వస్తుందండి. సో ఈ లేఅవుట్లో మనకి త్రీ ప్లాట్స్ సేల్కి వచ్చాయన్నమాట. ఈ three plots east and west ఫేసింగ్లో ఉన్నాయండి. ఈ లేఅవుట్లో థర్టీ త్రీ అంకనాస్ బిట్లు మూడు ఉన్నాయన్నమాట. సో ఒక ప్లాట్ వచ్చేసి ముప్పై మూడు అంకణాలు ఉంటుందన్నమాట. ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అందుబాటులో ఉంటాయండి. మీరు గమనించినట్లయితే హౌసెస్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరిగి ఉన్నాయన్నమాట. సో ఇక కాస్ట్ విషయానికి వస్తే ముప్పై మూడు అంకణాలు ఉన్నటువంటి ఈ స్థలం మనకి కేవలం ఆరు లక్షలకే ఇస్తున్నారండి. సో ఆరు లక్షలకి ముప్పై మూడు అంకణాలు ఉన్నటువంటి ప్లాట్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే వెంటనే డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయండి. మరిన్ని పూర్తి వివరాలని మేము అందిస్తాము. ఇక ఇదండి ఈరోజు వీడియో అయితే. గొలగమూడి దగ్గర ఉన్నటువంటి లేఅవుట్లో ఆరు లక్షలకే ముప్పై మూడు అంకణాలు వస్తున్నాయన్నమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వీడియోని వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా మీ నైబర్స్కి, రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి యూజ్ అవుతుంది అనిపించినట్లయితే తప్పకుండా మన వీడియోని షేర్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. సో ఇటువంటి మంచి మంచి వీడియోస్ని మీరు రెగ్యులర్గా మిస్ కాకుండా చూడాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, thank you. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.